Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn అందరికీ నమస్కారం ఈరోజు ఈరోజు మన కొత్తపేటకు చెందినటువంటి నామాల నిర్మల ఇలియా సామంతులు నిర్మలా నివర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మహిళా పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్ట్ చేయడం జరిగింది ఆ క్రైమ్ నెంబర్ వన్ సిక్స్టీ ఫోర్లో అంశాలు బట్టి ఇందులో ముద్ద అయినటువంటి ఈ నామాల నరేందర్ ఇలియాస్ నరేందర్ అనే అతను నామాల నరేందర్ అనే అతను మాథ్యూమోన్లు ఈ అమ్మాయికి పరిచయం అవుతాడు పరిచయం అయిన తర్వాత కొంతకాలానికి ఈ అమ్మాయి వాళ్ళు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడినట్టుగా అతను మాయమాటలు చెప్పి అమ్మాయిని చేసుకోవటంతో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని చేయటం చేయలేదు తర్వాత వీరిద్దరూ కూడా రెండు వేల పంతొమ్మిది ఆర్య సమాజంలో ఏలూరులో పెళ్లి చేసుకోవడం జరిగింది తర్వాత తల్లిదండ్రులను పిచ్చుకోవటాన ప్రయత్నంలో భాగంగా ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే తల్లిదండ్రులు సరే ఎలా పెళ్లి చేస్తుంది కదా అని చెప్పేసి పిలిపిస్తే ఈతను పిలిపించి వీళ్ళ తల్లిదండ్రులు పిలిపిస్తే మా వాడు జడ్జి కాబట్టి ఎక్కువ కట్నం ఇవ్వమని చెప్పి చెప్పారు వీళ్ళు కూడా ఆ మాటలు నమ్మి డెబ్బై ఐదు లక్షలు డిమాండ్ చేస్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పాతిక లక్షలు ఇచ్చి ద్వారకా తిరుమలలో వివాహం చేయడం కూడా జరిగింది తదుపరి ఇతను ఈ అమ్మాయిని తీసుకెళ్లి అదే అదేవిధంగా అక్కడ నుంచి ఇతను చీటింగ్ చేసుకుంటూ ఇతను జడ్జిని చెప్తూ నమ్మబలికుతూ అలానే ఖమ్మంలోను తర్వాత వరంగల్లోను హైదరాబాద్లోను ఇతని మీద అనేక కేసులు పట్టడం జరిగింది ఈ అమ్మాయిని కూడా హింసించడం జరుగుతుందో పాటు ఈరోజు అతను జడ్జి నుండి నమ్మబలకడంతో పాటు ఆ మళ్ళా యాభై లక్షల రూపాయలు ఇస్తేనే కానీ ఈ కాపురం ఉండదు అని చెప్పేసి చేయటంతో ఆ అమ్మాయి ఏ చేసేది దిక్కులేక తిరిగి ఏలూరు రావడం జరిగింది ఏలూరు వచ్చి ఈ అమ్మాయి ఇక్కడ పోలీస్ స్టేషన్లో మన మహిళా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా వాళ్ళందరినీ కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగితే కూడా ఈయన కట్నం కోసమే ప్రయత్నం చేసి తను దొరకటం మానేశాడు ఎందుకంటే ఇతను జడ్జిగా అందరిని నమ్మిస్తూ జడ్జిగా ఇతను కార్డు చూపిస్తూ రైతులని అదేవిధంగా మ్యూటేషన్ చేయిస్తాను ఇట్లా అనేక కేసులు అతని మీద ఉన్నాయి దాంతో ఇతను పో పోలీసులు పిలిచిన రాకపోవటం అతను తల్లిదండ్రులు వచ్చి సరైన సమాధానం చెప్పకపోవటం కూడా దానితోటి దర్యాప్తులో భాగంగా ఇతను తప్పించుకొని తిరుగుతున్నాడు దీని మీద ఈరోజు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద మా మహిళా ఎస్ఐ కాంతిప్రియ గారు వాళ్ళ సిబ్బందితో వెళ్ళి ఇతను రైల్వేలో రైల్వే స్టేషన్లో వైజాగ్ పారిపోతున్నాడు ఖమ్మం నుంచి ఆ సమాచారం మేరకు ఇతను ఐడెంటిఫై చేసుకుని పట్టుకోవడం జరిగింది ఇతను తీసుకొచ్చి అడిగితే ఇతను గతంలో ఉన్న కేసులు చెప్తూ ఈ అమ్మాయిని మోసం చేసే ఉద్దేశంతో అదేవిధంగా అమ్మాయిని కట్నం కోసం పెళ్లి చేసుకోవడం మాత్రమే వాస్తవం అని చెప్పి చెప్తున్నాడు కాబట్టి అందరికీ మ్యాట్రిమోనీలో వచ్చినటువంటి సరైన బ్యాక్గ్రౌండ్ వెరిఫై లేకుండా తోటి ఇట్లాంటి వ్యక్తులు నకిలీ జడ్జెస్గా చలామణి అవుతూ అనేక రకాల నకిలీ జడ్జి అని ఇంకో అనేక రకాల మారువేషాలతో మీరు గతంలో చూస్తుంటారు ఒక ఇస్రో చే ఇస్రోలో ఉద్యోగం అని చెప్పేసి ఇక్కడ మన భీముడోల్ అమ్మాయిని మోసం చేయడం జరిగింది అదేవిధంగా ఇంకా గతంలో కూడా చాలామంది కూడా ఇలానే మాయమాటలు మ్యాట్రిమోన్లో సరైన అడ్రస్లు తెలుసుకోకపోవటం వలన కూడా ఇట్లాగా వివిధ రకాలైనటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్ల పేర్లు చెప్పేసుకొని తిరుగుతా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవటం మోసం చేయటం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం బంగారం తీసుకోవటం పారిపోవడం జరిగింది అదే కోవలు ఇతను కూడా ఈ విధంగా చేశాడు దీంతో ఈరోజు మన మహిళా గారు వాళ్ళ సిబ్బంది చాలా సాధ ఇతను అరెస్ట్ చేయడం కూడా జరిగింది కాబట్టి మన ప్రజలందరికీ ముఖ్యంగా అందరికీ మేము వినవించేది ఏంటంటే మీరు ఏదైనా సరైనటువంటి ఈ మ్యాట్రిమోన్లోకి వెళ్ళినప్పుడు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని మాత్రమే మీరు వివాహం చేసుకోవడానికి వెళ్ళండి అని ముఖ్యంగా కోరటం అవుతుంది అదేవిధంగా మీకు ఏదైనా పోలీస్ శాఖ ద్వారా వెరిఫికేషన్ కావాలి ఎవరి మీద అనుమానం ఉంది అని మీకు అనుమానం ఇచ్చితే మాకు వన్ వన్ టూ కాల్ చేసేనా కానీ లేదా మాకు ఉన్నటువంటి వాట్సాప్లో కానీ మీరు కనుక తెలియపరిస్తే మేము కాన్ఫిడెన్షియల్గా కూడా ఎంక్వైరీ చేసి మీకు అతని మీద ఏదన్నా పాతగా క్రిమినల్ కేసులు ఉన్నాయా ఏంటనే విషయాలు కూడా మేము మీకు అందుబాటు చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం అదేవిధంగా ఈరోజు మా మహిళా ఎస్ఐ గారు తన సిబ్బందితో వెళ్ళి సాహసంగా ఇతను పట్టుకోవటం మాత్రం అభినందనీయం డిపార్ట్మెంట్ ద్వారా మేము అందాం కూడా వీడికి రివార్డు సఫార్ చేస్తున్నాం అతను మ్యారేజ్ నేను చేసుకోలేదు ఈ ఒకటి ఇప్పటివరకు అయితే మా ఉంది ఈ జాబ్స్ ఇప్పిస్తానని చెప్పేసేసి కూడా అందరిని మోసం చేస్తాం జరుగుతుంది అందుకని గతంలో ఇప్పుడు అయితే మాకున్న రికార్డు ప్రకారం మేము తెప్పించుకున్న రికార్డు ప్రకారం మూడు కేసులు కనపడుతున్నాయి కానీ ఆ అమ్మాయి భార్య చెప్పడం అయితే తొమ్మిది కేసులు ఉన్నాయని చెప్తాను